రే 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 నేను అనుకున్న కంటే వేరే లెవెల్ ఉంది. క్రేజీ వాటర్ మామ, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఇంత పడతాయి కనుక చెప్పలేనా. అగో అగో
క్రేజీ ఉన్నా మామ, ఒకసారి లొకేషన్ అయితే చెక్అవుట్ చేయరు.
హలో మామ, ఎట్లున్నారు అందరు? Welcome back in my new video. So guys, channel కొత్త వస్తే ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ చేయండి. సో గైస్, మనం ఇవాళైతే రాళ్ళవాగు అయితే పోతున్నాం. మీ అందరికి ఐడియా ఉండొచ్చు రాళ్ళవాగు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇవాళ వ్లాగ్స్ అయితే పెడుతున్నా. దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అయ్యా మామ నేను బ్లాగ్స్ తీయక, అంటే ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్ ఛానల్లో వీడియోస్ తీయక కొంచెం మాట కూడా చేంజ్ అవుతుంది, కంటిన్యూ చేసుకుంటూ పోతే అదే అలవాటు అయిపోతుంది. ఇప్పటి నుంచి ట్రై చేస్తా డైలీ వ్లాగ్స్ పెడదామని. డైలీ కాకుండా కానీ బట్ టూ టు త్రీ డేస్కి అయితే ఒకటైతే పెడతా కంపల్సరీ. మీరు సపోర్ట్ చేస్తే డైలీ ఒకటి రెండు కూడా పెట్టచ్చు. ఎట్లుంది మామా reaction? Crazy sound, crazy reaction మామా మస్తు. ఎందుకు అయ్యాల నా బైక్ బాగా జోస్ వస్తున్నట్టున్నది. నువ్వు ఏంది హెల్మెట్ లేదు, మొత్తం చెప్రే అయిపోతున్నావు బ్రో, చెప్రి చెప్రే అయిపోతున్నావు. ఏది ఇంకో గ్లౌజ్ చేతకన్నా ఏంది ఎంసీలు ఏడ పడేసినావు మళ్ళా?
సో గైస్ ఇదే మామ మన ముఖం ఎంత చేంజ్ అయిపోయింది చూసిర్రా. మన కేటీఎం బ్రో కూడా వచ్చిండు, ఫ్యూల్ పోసుకుంటుండు. నేను మస్తు రోజులు ఆ కేటీఎం నడపక కేటీఎం అయితే నడిపి చూద్దాం రాని ఎట్లా చేసిండు, మొత్తం యాక్సిడెంట్ చేసిండు దాన్ని. లేదు మామ, ఆడ కోనాపూర్ అని ఉంటుంది, నిజామాబాద్ డిస్టిక్ కోనాపూర్. ఇప్పుడు ఆడికేం చదువుతున్నా, ఇప్పుడు ఎల్లుల ఎల్లమ్మ దగ్గర ఉన్నాం, ఫ్యూల్ బంక్లో ఫ్యూల్ ఓపిస్తుండు. పోయి సీదా కోనాపూర్లో అయితే ఐడెన్ మామ, ఎవ్వరికి తెలియదు ఆడ అట్లా వాటర్ ఫాల్స్ ఉన్నాయని. ఇప్పుడు పోయి అయితే మీకైతే ఎక్స్ప్లోర్ చేస్తా చూడండి.
నా బండిని సావ కొడతాడు మొత్తం ముడ్డ గుడిపోయిన బండిని. ఎంత మంచిగా మస్తుండే. చింటో చింటో బండి ఖతర్నాక్ ఉండే మామ, ముడ్డ ఉడిపినావు మామ నువ్వు. ఏం చేద్దాం, యాక్సిడెంట్ అయింది, పడ్డాడు, దాన్ని ఎంసీలు పెట్టి అండ పెట్టిండు. ఇవాళ కెమెరా ఆనుందా? ఆనుందా? ఎటు పోతావు ఎటు పోతావు ఇచ్చిండు. ఇది అదే కోనపూర్ టెంపుల్ ఉంటుంది మామ. ఇట్లా టెంపుల్ కాడికి రాగానే ఇట్లా ఇంకొక ఆఫ్ రోడింగ్ ఉంటుంది లోపలకి. ఇదంతా వాడతాయి మామ వాటర్. ఇక్కడ అవి బ్రో మెటీరియల్ దొరకదు కాబట్టి ఆనే ఆపి తీసుకున్నాం బ్రో మెటీరియల్. బూస్ట్ బూస్ట్ తీసుకున్నాం బ్రోకి. I think ఇలా పబ్లిక్ లేదు, వాటర్ వస్తున్నాయి అనుకుంటున్నా. దేవుడా పబ్లిక్ ఉండాలా వాటర్ ఉండాలా, ప్లాన్ ఫెయిల్ కావద్దు. ఏమైంది? సో గాయస్ వీడియో తీయలే, ఒక అంతకుముందు ఒకసారి వీడియో తీసిన కదా, బ్రోకి షుగర్ ఉంది నిజంగానే, నేను అంటలేనా, బ్రో చెప్తుండు. బ్రో షుగర్ ఎంత పర్సెంట్ ఉంది? ఏ మెల్ల కింద అంటుతుంది సైలెన్సర్కి, కింద కింద అంటుతుంది, ఆగు. ఆల్రెడీ పెద్ద బొక్క పడ్డది దానికి, కింద అంటుతుంది, రాళ్ళు కింద అంటుతుంది, ఆల్రెడీ పొక్క పడ్డది ఒకటి. మామ ఈ చింటు బాయలని చూస్తే నాకు భయం పడుతుంది, ఏదో మీది కొరకొస్తాయి అని.
చెప్పా వీటికి లోకల్ వాళ్ళమే, వీటికి చెప్పు లోకల్ వాళ్ళమే అని.
లోకల్ లోకల్ లోకల్
అరే నన్ను కుదురుతుంది.
మామ లొకేషన్ చెక్అవుట్ చేయుర్రి. ఇప్పుడు కొంచెం చిన్న అయింది రోడ్డు మామ, అంతకుముందు పెద్ద ఉండే, ఏమి ఏమి చేసిర్రో కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ మళ్ళీ వస్తున్నా నేను, మళ్ళీ ఇదే బ్రోతోటి వస్తున్నా మామ. రోడ్డు బాగా అంటే బాగా చిన్న అయిపోయింది, ఫస్ట్ ఎంత పెద్ద ఉండే తెలుసా. ఉన్నాయి మామ జోష్, బట్ పబ్లిక్ లేరు, no public, only public Saturday లేదా సండే. ఇవాళ అయితే ఇది థర్స్డే, అటు ఇటు మిడిల్ వచ్చినాం మేము, ఎందుకంటే మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇంకోటి రైడ్ ఉంటుంది మామ. క్రేజీ వాటర్ వస్తున్నాయి మామ, క్రేజీ వాటర్ వస్తున్నాయి. ఒకసారి వ్యూ ఎంజాయ్ చేయరు. అమ్మా మామ చెక్అవుట్ చేయర్రి మామ, ఏ వేరే లెవెల్ మామ, వర్త్ మామ వర్త్. రే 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 నేను అనుకున్నా కంటే వేరే లెవెల్ ఉంది రే. అసలు మీదికి ఎక్కాలి అసలైంది, నేను అనుకున్నా అనుకున్నా మస్తు పోతున్నాయి మామ వాటరు. రే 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 ఏం క్రేజీ ఉంది మామ. మామ కిందికి పోయి అలవలేదు ఇప్పుడు, ఎందుకంటే వాటర్ తక్కువ ఉన్నప్పుడు కిందికి పోవచ్చు. అయ్యో బాప్రే, మామ మందేద్దామా మామ చిందేద్దామా మామ. So guys crazy waterfall. Bro నడుస్తుందా? ఏ బ్రో నడుస్తుందా? క్రేజీ వాటర్ మామ, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఇంత పడతాయి కనుక. అటు తాడు పోతలేదు, అది మీద కట్టారు కావచ్చు. వాటర్ మామూలు లేవు, ఇక మునిగిపోతే తెలిసిందా మామ. ఇట్లాంటి లంజ కొడుకులు ప్రకృతిని ఖరాబ్ దింగుతురు. ఇట్లాంటి నా కొడుకులు చేసుట్లు మొత్తం. అదేంది మామ గంత మంచి ప్లేస్లా తాగుడైంది అసలు. ఈడోడ ఏరుగుతుండు ఈడ డైరెక్ట్ వచ్చి, పాపం మీకు కనబడుతుండు కావచ్చు, ఎరుగుతుండు పాపం. ఈడ కూడా ఇద్దరు మంచిగా కూర్చున్నారు లజ్జా పడుకుని మంచిగా. మళ్ళీ ఇంకా నాది హెచ్డి కెమెరాలో వచ్చిర్రు. వారి దేవుడా. ఏ బ్రో అద్దు అద్దుదా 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 ప్లీజ్. నువ్వు మలుపు, నువ్వు బండి మలుపు నువ్వు. ఏ అద్దాడు అద్దాడు అద్దు చెప్పలేనా? అగో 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 నీ దేవాలా.
హలో మామ, ఇదే మనం ఇప్పుడు రాళ్ళవాగు అయితే ఉన్నాము. ఇది క్రేజీ ఉన్నది. మన బ్రో అయితే మాస్క్ పెట్టుకుంటుండు వీడియోలో పడద్దని. ఇగో మామ ఇది మనకి ఏటీఎం ఇట్లా పెట్టేసినాం. బ్రో అని లోపల గుండా పోతుండు. అవా బ్రో అని లిరిక్తే ఏం చేస్తావు? క్రేన్ తెప్పిస్తావా?
నా బండికి నీ బండికి అటాచ్మెంట్ తాడు కడతా.
చూసినావా? నీళ్ళు మీకు తక్కువ కొడుతున్నాయి కావచ్చు, బట్ ఎంత లోతు ఉంటుంది అంటే మామ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎంత మీరు ఆడ ముంగట చూసిర్రు కదా, ఇది మొత్తం గలీజ్ చేస్తుర్రు ఈడ లోకల్సే. ఇగో మన బ్రోని ఎక్క గలీజ్ చేసేది ఈడ. వెనుక టీ షర్ట్ T shirt T shirt చూపెట్టు.
అది కాదు అది కాదు, నువ్వు అందులోకెళ్ళి ఇప్పుడు ఆడికి రా, నేను వీడియో తీస్తా, బ్లాగ్ తీస్తా, అందులోకి వెళ్ళరా,
గిల్లకెళ్ళి
ఇళ్ళకెళ్ళి ఆడదాకరా, నీతో కొట్టుకుంటా.
ఎట్లా సంపెత్తావా?
మరి నేను వస్తా, చలో నేను వస్తా, మరి నాకెందుకు ఇస్తావు?
నాకు అస్సలు ఈతని రాదు నాకు.
ఓ టైర్ స్కిడ్ అవుతుంది.
కొంచెం ఇడికెళ్ళి ఒక తమ్నెల్ ఫోటో తీస్తా వాటర్ ఫాల్స్ది, దాని తర్వాత ఇడికెళ్ళి వెళ్దాం మనం. మస్తు ఇక ఇంతే మామ చిన్న వీడియోలు. కొంచెం వాటర్లో ఎంజాయ్ చేస్తా అని అనుకున్నా కానీ బట్ ఎంజాయ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే వాటర్ బాగా ఫ్లో అవుతున్నాయి. లేకపోతే అందులో దిగి మంచిగా స్నానం చేస్తుండే మామ. ఇది ఒక తమ్నెల్కి ఫోటో అయితే సెట్ అయింది, వీడియోలోకి వెళ్ళి తీసుకుంటా. బట్ క్రేజీ ఉంది మామ, క్రేజీ వాటర్ ఫాల్స్. ఇదంతా రాళ్ళు ఉంటాయి మామ.
క్రేజీ ఉన్నది మామ. ఒకసారి లొకేషన్ అయితే చెక్అవుట్ చేయరు మామ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ చేయండి. ఇయ్యలకి మాత్రం ఇంతే. Bye bye.